అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట యాభై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. మనసుని కళ్ళలో నుండి కన్నీళ్లు వీర చేతులపై పడుతూ ఉంటాయి. వీర్ మనసుని కన్నీటిని తుడుస్తూ, ఈ మాత్రం దానికి ఎందుకు ఏడుస్తున్నావు? సారీ అమ్ము, ఏడవకు, నేనేదో నీకోసం చేయాలనుకున్నాను అని అంటాడు. మనసుని మాత్రం అదే కోపంలో ఏమీ పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. రాజేంద్ర అక్కడికి వచ్చి, ఆ చెయ్యి ఎలా కాలింది వీర్ అని అడుగుతాడు. విషయం మొత్తం చెప్పి వీర్, ఇప్పుడు ఎలా డాడ్, మీ కోడలు నాకు చిన్నగా కాలితే అంత పెద్ద గ్లాస్ పీకింది. ఇప్పుడు నా అమ్ముని ఎలా బ్రతిమలాడాలో ఏంటో అని అంటాడు. రాజేంద్ర, మీ ఇద్దరి మధ్య నన్ను ఇన్వాల్వ్ చేయకండి. అయినా భార్య ప్రేమనే కాదు, కోపాన్ని అలకను కూడా తట్టుకోవటం కష్టమే my dear son. ఇక అలవాటు చేసుకో వీర్ అని లోపలికి వెళ్ళిపోతాడు. వీర్ ఆలోచిస్తూ, ఏంటి డాడీ అలవాటు చేసుకోవాలి అంటున్నారు? నిజంగానే భార్యల కోపం అలక అంత భయంకరంగా ఉంటుందా? నా అమ్ముకి నా మీద కూడా కోపం వస్తుందా? నా మీద కూడా అమ్ము అలుగుతుందా అని అనుకొని రూమ్లోకి వెళ్తాడు వీర్. మనసుని బెడ్ మీద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. వీర మిగిలిపోయిన మిరప బజ్జీలను తీసుకొని మనసుని పక్కన కూర్చొని, సారీ చెప్పాను కదా అమ్ము, ఇంకెప్పుడు అలా చేయనులే, నాకు రాని పని అసలే చేయను. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి అని అంటాడు. నీ సారీ నాకేం అవసరం లేదు వీరా, నువ్వు సారీ చెప్తే నీ చెయ్యి మంట తగ్గిపోతుందా? ఆ చెయ్యి నొప్పి పూర్తిగా తగ్గే వరకు నాతో మాట్లాడకు నువ్వు, అదే నీకు పనిష్మెంట్ అని అంటుంది మనస్సుని. అప్పుడు వీరికి రాజేంద్ర అన్న మాటలు గుర్తుకు వచ్చి, అమ్మో నిజంగానే భార్యల కోపం అలక భయంకరంగానే ఉంటాయి అని తన మనసులో అనుకొని, ఏంటి ఈ పనిష్మెంట్ అమ్ము, నేను నీతో మాట్లాడకుండా ఉండడమా? అది సాధ్యమేనా చెప్పు ప్లీజ్ అమ్ము అని అంటూ మనసుని చుట్టూ చే తన చేతులు బిగిస్తాడు వీర్. మనసుని వీరా చేతుల మీద కొట్టి, బేబీకి ఇబ్బంది అవుతుంది, దూరం జరుగు వీరా, నా దగ్గరికి వచ్చి నన్ను మాయలో పడేస్తావు అని అంటుంది. వీర్ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని, ఎంత మారిపోయావమ్ము, నేను నిన్ను మాయలో పడేశానా? ఇప్పుడు నాకంటే నీకు బిడ్డనే ఎక్కువైపోయిందా? నేను దూరంగా ఉంటే తట్టుకోలేను అన్నావు, ఇప్పుడు దగ్గరగా వస్తే కొడుతున్నావు. చూడు బేబీ, మీ మమ్మీ నన్ను ఎలా కొడుతుందో అని నవ్వుతూ అంటాడు వీర్. మనసునికి వీర ఇన్నోసెంట్ ఫేస్ చూస్తే నవ్వు వస్తూ ఉంటుంది. వీర బుగ్గ పట్టుకొని లాగుతూ, మన బిడ్డకి ఏం చెప్తున్నావు? నా మీద కంప్లైంట్ ఇస్తున్నావా వీరా? ఇప్పుడే మీ ఇద్దరు కలిసిపోతారా? సరే సరేలే, ఎంతైనా ఆడపిల్లలు తండ్రి పార్టీయే ఎప్పుడు. నాకు కూడా నా బిడ్డనే ఎక్కువ వీరా, కాకపోతే నా మొదటి బిడ్డ నువ్వే కదా, అందుకే నా ప్రాణానికి ప్రాణమైన నువ్వే నాకు మన బిడ్డ కన్నా ఎక్కువగా. నీతో కంపారిజన్ చేయలేను ఎవరికి కూడా.
ఆఖరికి మన బిడ్డకి కూడా అని నవ్వుతూ అంటుంది మనస్విని. వీరు బిడ్డ కన్నా ఎక్కువగా తన మీద ప్రేమను పెంచుకున్న తన అమ్మును ఆప్యాయంగా గుండెలకు హత్తుకొని, అమ్మయ్య నవ్వేశావు, నీ నవ్వు చూడటానికి అప్పటి నుంచి ట్రై చేస్తున్నాను, ఇప్పుడు నవ్వావు, నీకోసం చెయ్యి కాల్చుకొని మరీ చేశాను మిరప బజ్జీలు, తినవా అమ్ము అని అడుగుతాడు. మనస్విని వీరాకి తినిపిస్తూ, ఇంకెప్పుడు నువ్వు ఇలా నా కోసం చేతులు కాల్చుకోను అంటేనే తింటాను అని తను కూడా చాలా ఇష్టంగా వీరా చేతితో చేసిన మిరప బజ్జీలు తింటుంది. అలా చూస్తూ ఉండగానే మనస్వినికి తొమ్మిదవ నెల కూడా పూర్తి కావస్తూ ఉంటాయి. అర్ధరాత్రి వీరికి చాలా వేడిగా అనిపించడంతో సడన్గా మెలకువ వచ్చి లేచేసరికి మనస్వినికి జ్వరంతో శరీరం కాలిపోతూ ఉంటుంది. వీరు చాలా కంగారు పడిపోతూ వెంటనే డాక్టర్ దగ్గరికి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి మనస్విని చూసి, ఏం పర్వాలేదు, అప్పుడప్పుడు ఫీవర్ వస్తూ ఉంటాయి కదా, నార్మల్ ఫీవరే, కాకపోతే ఫీవర్ కొంచెం ఎక్కువగా ఉంది అని మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోతాడు. వీర్ ఫీవర్ ఎక్కువగా ఉండటంతో మనసుని మూసిన కన్ను తెరవటం లేదు. రాజేంద్ర అమ్ము జాగ్రత్త నాన్న, తడిబట్ట వెయ్యి, ఫీవర్ తొందరగా తగ్గుతుందని చెప్తాడు. వీరు మనసునికి తడిబట్ట వేస్తూ కంటి మీద కునుకు లేకుండా జాగ్రత్తగా రాత్రంతా చూసుకుంటూ ఉంటాడు. ఉదయం లేచేసరికి మనస్వినికి ఫీవర్ తగ్గిపోతుంది. అప్పుడు కానీ వీరాకి ప్రశాంతత ఉండదు. మనస్విని వీరా వైపుకి చూస్తూ, సారీ వీరా, చాలా ఇబ్బంది పెట్టానా అని అంటుంది. వీరు కోపంగా, అవునమ్ము చాలా ఇబ్బంది పెట్టావు, సారీ చెప్పి అని అంటాడు. మనస్విని సారీ వీరా, సారీ చెప్పినందుకు అని అంటూ మనస్విని వీరా కళ్ళ నుండి చూస్తుంది. నిద్ర లేకపోయేసరికి వీర కళ్ళు ఎర్రగా మారిపోతాయి. వీర ఇలారా అని తన పక్కన కూర్చోబెట్టుకొని వీర తలని తన ఒడిలో పెట్టుకొని, కాసేపు రెస్ట్ తీసుకో, నైట్ నుండి నిద్ర లేకుండా టెన్షన్ పడ్డట్టున్నావు, నీకు హెల్త్ బాగుంటేనే కదా నువ్వు మమ్మల్ని చూసుకుంటావు అని అంటూ తల నిమురుతూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతాడు. నెక్స్ట్ డే వరకు మనస్విని మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఫీవర్ తగ్గినా కూడా మనస్వినికి చాలా నీరసంగా అనిపించి పైకి లేవలేకపోతుంది. వీర్ అది గమనించి, ఏమైందమ్ము అని మనస్విని కూర్చోటానికి హెల్ప్ చేస్తాడు. మనస్విని తన పొట్టని పట్టుకొని, ఏమో వీరా, చాలా అనీజీగా ఉంది, ఇబ్బందిగా అనిపిస్తుంది, బేబీ మూమెంట్స్ కూడా వన్ అవర్ నుండి తక్కువగా అనిపిస్తున్నాయి అని అంటుంది. వీరికి లోపల కంగారుగా ఉన్న బయటకు మాత్రం మనస్వినికి ధైర్యం చెప్పాలని, డెలివరీ టైము దగ్గర పడుతుంది కదమ్ము, పైగా వెయిట్ పెరగటం వల్ల అలా అనిపిస్తుంది కావచ్చు, డాక్టర్ చెప్పారు కదా ఎప్పుడైనా బేబీ మూమెంట్స్ తక్కువగా అనిపిస్తే వేడి వేడిగా ఏదైనా తాగమని తినమని, నువ్వేం కంగారు పడకు, ముందు లేచి ఫ్రెష్ అయ్యి వేడివేడిగా కాఫీ తాగుదువు, అప్పుడు బేబీ మూమెంట్స్ తెలుస్తాయి కదా, ఒకవేళ అలాగే ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ మనస్విని మెల్లగా వాష్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు వీరు. మనస్వినికి స్నానం చేసేంత ఓపిక కూడా లేదు. వీర మనస్వినికి ఇబ్బంది లేకుండా కూర్చోబెట్టి మనస్విని చీరను విప్పుతూ ఉంటాడు.
మనస్విని సిగ్గుపడుతూ పర్వాలేదు వీరా, నేను స్నానం చేసేస్తాను అని అంటుంది. వీర్ మనస్విని పెదవులపై వేలు పెట్టి ఏం మాట్లాడకమ్ము అని అంటూ మనస్విని చీర బ్లౌజ్ని విప్పేస్తూ ఉంటాడు. మనస్వినికి చాలా సిగ్గుగా అనిపించి తన రెండు చేతులతో ఎదభాగాన్ని కవర్ చేసుకుంటుంది. వీర సిగ్గుపడుతున్న తన అమ్మును చూస్తూ నవ్వుతూ మనస్విని చెవి దగ్గరకు వచ్చి నేను చూడని అందం, నా పెదవులు తాకని అందం ఏముంది అమ్ము నీలో అని అస్కీగా అంటాడు. ఆ మాటలతో మనస్వినికి సిగ్గు వల్ల ముఖం ఇంకా గులాబీ రంగులోకి మారిపోయి పో వీరా, కొంచెం కూడా సిగ్గులేదు నీకు, అది వేరు ఇది వేరు కదా అని అంటుంది. వీర్ మళ్ళీ నార్మల్ మూడ్లోకి వెళ్ళిపోయి నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్ము, నాకు కూడా తెలుసు ఆ సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు ఈ పరిస్థితి వేరు అని. బెడ్రూమ్లో బెడ్ పైన భర్తగా నేను చూసే తాకే అందాలు నా భార్యవి, కానీ ఇప్పుడు ఒక పసిబిడ్డకి స్నానం చేయిస్తున్న తల్లిని లేదా తండ్రిని. ఇప్పుడు నువ్వు నా బిడ్డతో సమానం సరేనా, నా దగ్గర ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది అమ్ము అని అనగానే మనస్విని ఏమాత్రం ఇబ్బంది పడకుండా వీర చేత స్నానం చేయించుకుంటుంది. తర్వాత వీర్ వేడి వేడి కాఫీ తీసుకుని వచ్చి మనస్వినికి అందిస్తాడు. తర్వాత వీర్ మనస్విని తలను తుడుస్తూ ఉంటాడు. మనస్విని కాఫీ తాగి తన బిడ్డ మూమెంట్స్ ఉన్నాయా లేవో అని టెన్షన్గా చెక్ చేసుకుంటూ ఉంటుంది. బేబీ మళ్ళీ కిక్ ఇస్తుంది. అప్పటి వరకు టెన్షన్ పడ్డ మనస్విని హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎందుకైనా మంచిది హాస్పిటల్కి వెళ్దామా అమ్ము అని అడుగుతాడు. మనస్విని ఏమీ అవసరం లేదు వీరా, ఇప్పుడు కాస్త బెటర్గానే ఉంది అని అంటుంది. మనస్విని తను వేసుకున్న నైటీ తీసేసి శారీ కట్టుకుంటూ ఉంటుంది. కానీ తనకి ఇబ్బందిగా ఉండటం వల్ల కట్టుకోలేకపోతుంది. వీర మనస్విని చీరను తీసుకొని నేను కడతాను అంటూ మనస్వినికి చీరను కడుతూ ఉంటాడు. మనస్విని వీర చీర చాలా బాగా కడుతూ ఉంటే చీర కట్టడం బాగానే నేర్చుకున్నావు వీరా అని నవ్వుతూ అంటుంది. వీర్ నువ్వు కట్టుకుంటూ ఉంటుంటే రోజు చూస్తున్నాను కదమ్ము, అందుకే ఈజీగా కట్టడం వస్తుంది అని అంటాడు. మనస్విని చిరుకోపంగా ఏంటి వీరా, రోజు నేను చీర కట్టుకోవటం నువ్వు చూస్తున్నావా? కొంచెం కూడా సిగ్గులేదు నీకు, అలా నాకు తెలియకుండా చూడొచ్చా? ఈ విషయం కూడా తెలియదా the great వీరన్స్ చక్రవర్తి గారికి అని అడుగుతుంది. వీరు మనస్విని పెదవులపై చిరుముద్దిచ్చి కోపం నటించింది చాలు గాని నాకు తెలుసమ్ము, రోజు నువ్వు చీర మార్చుకుంటూ ఉంటుంటే నేను నిన్ను దొంగ చాటుగా చూస్తున్నాను అని నీకు తెలుసు. నీకు తెలిసినా కూడా నువ్వు తెలియనట్లుగానే ఉన్నావు. అందుకే నేను కూడా రోజు చూస్తున్నాను కాబట్టి ఇందులో తప్పేం అసలే లేదు అని సమాధానం చెప్తాడు వీర్. మనస్విని వీరాని చూస్తూ ఈ మాటలన్నీ ఎలా నేర్చుకున్నావు వీరా అని అంటూ తనని తాను అద్దం ముందు నిలబడి చూసుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. వీరు ఏమైందమ్ము, ఏం ఆలోచిస్తున్నావు అంతలా అని అడుగుతాడు. మనస్విని తన ముఖాన్ని చిన్న పిల్లలాగా పెట్టి నేను చాలా లావుగా ఉన్నట్లు కనిపిస్తున్నాను వీరా, చూడు.
ఎంత లావుగా ఉన్నాను, చిన్నపాటి డ్రమ్ములా కనిపిస్తున్నాను నా వీర పక్కన నేనేమీ బాగా కనిపించటం లేదు. అసలే నా వీర ఆరడుగుల మన్మధుడు అని అంటుంది. వీరు నవ్వుతూ నువ్వు లావుగా లేవు అమ్ము, చాలా క్యూట్గా ఉన్నావు. ఎంత క్యూట్గా ఉన్నావంటే చూస్తుంటేనే ముద్దొచ్చేస్తున్నావు. అయినా నా అమ్ము నా పక్కన అందంగా ఉండకపోవటం ఏంటి? ఈ విరాన్స్ చక్రవర్తికి కరెక్ట్ మ్యాచ్ ఎప్పటికీ నా అమ్ము మాత్రమే. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పటికైనా అని మనస్విని పెదవులపై చిరుముద్దునిస్తాడు. పో వీరా, నీ కంటికి నేను ఎలా ఉన్నా బాగానే కనిపిస్తాను అని అంటుంది మనస్విని. వీరు మనస్విని దగ్గరికి తీసుకొని పిచ్చి అమ్ము, ఒక తల్లిగా బిడ్డకి జన్మనిస్తున్నావు నువ్వు. అంటే నీ బాడీలో ఉన్న ప్రతి కణం బిడ్డ పెరగటానికి తోడ్పడుతుంది. ఈ తొమ్మిది నెలలు కడుపులో ఒక అద్భుతం జరుగుతుంది అమ్ము. అద్భుతము జరుగుతుంది. ఆ అద్భుతంలో భాగమే నువ్వు లావుగా అవ్వటం కూడా, అర్థమైందా? అంతేకాని దాంట్లో ఫీల్ అవ్వాల్సిందేమీ లేదు. అమ్మాయిగా పుట్టినందుకు గర్వపడమ్ము. ఇంత గొప్ప అవకాశం ఆడవాళ్ళకు మాత్రమే ఇచ్చాడా దేవుడు. ఈ ఒక్క విషయం చాలదా ఈ మా మగవాళ్ళు మీ ఆడవాళ్ళకి జీవితాంతం రుణపడి ఉండటానికి, మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకొని మా ప్రాణంగా చూసుకోవటానికి అని చాలా ఎమోషనల్గా అంటాడు వీర్. వీరు మాటలు విన్న మనస్విని చాలా గర్వంగా ఫీల్ అవుతూ అందరూ నీలా ఆలోచిస్తూ ఉంటే ఏ ఒక్క ఆడదాని కంట్లో నుండి కన్నీటి చుక్క రాదు వీరా. ఇంత గొప్ప సంస్కారం ఎలా వచ్చింది నీకు అని వీరాని హత్తుకుంటుంది. సడన్గా మనస్వినికి కడుపులో నొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ నొప్పితో పాటు మళ్ళీ మెల్లగా తట్టుకోలేనంత బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. మనస్విని వీరా వీరా చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ తన పొట్ట మీద చెయ్యి వేసుకుంటుంది. వీరు చాలా టెన్షన్ పడిపోతూ ఏమైందమ్ము, సడన్గా నొప్పేంటి అని అడుగుతూ మనస్విని బెడ్ మీద పడుకోబెడతాడు. మనస్విని చాలా నొప్పిగా ఉంది వీరా, నువ్వేం కంగారు పడకు, లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయినట్టున్నాయి, వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు అని అంటుంది. వీరు ఏం చేయాలో అర్థం కాక మనస్విని చేయి గట్టిగా పట్టుకొని డాడ్ డాడ్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. రాజేంద్ర అక్కడికి వచ్చి ఏమైంది వీర్ అని అడిగితే అమ్ముకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి డాడ్, వెంటనే కార్ స్టార్ట్ చేయండి, నాకు భయంగా ఉంది అని అంటాడు వీర్. రాజేంద్ర అమ్ముకి ఏం కాదు, జాగ్రత్త, అమ్ముని తీసుకొనిరా వీర్ అని కార్ స్టార్ట్ చేయడానికి బయటికి వెళ్తాడు. వీర్ మనసుని తన రెండు చేతుల్లో ఎత్తుకొని చాలా స్పీడ్గా కార్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. రాజేంద్ర ఆల్రెడీ హాస్పిటల్కి ఇన్ఫామ్ చేస్తాడు. వీర్ మనస్విని కారు వెనుక సీట్లో పడుకోబెట్టి తను కూడా మనస్విని పక్కన కూర్చుంటాడు. వెంటనే మనస్విని హాస్పిటల్కి చేరుస్తారు రాజేంద్ర వీర్లు. రాజేంద్ర మహాలక్ష్మి రాధాకృష్ణ గారికి ఇన్ఫామ్ చేస్తారు. అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. మనస్విని పురిటి నొప్పులు పడుతూ ఉంటుంది. వీర మాత్రం మనస్విని చేపట్టుకొని వదలకుండా మనస్విని కంటే ఎక్కువగా నొప్పిని ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటాడు. వీర ఉన్నాడని మహాలక్ష్మి నిత్యలు లోపలికి వెళ్ళలేకపోతారు. మనస్విని వీర కన్నీళ్ళు చూడలేక తన నొప్పిని అణుచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ నొప్పిని అణుచుకోవటం మనస్విని వల్ల కావటం లేదు. మనస్వినికి రక్తస్రావం అవుతూ నొప్పికి ఏడుస్తూ ఉంటే వీరికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి.